అందరికీ నమస్తే. మీకు హెల్తీ బ్రేక్ఫాస్ట్ కావాలన్నా, లేకుంటే రోజు ఇడ్లీ దోశ తిని బోర్ కొడుతున్నా మీరు ఒకరోజు ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ బ్రేక్ఫాస్ట్కి రైతా కానీ లేకుంటే కీరా ముక్కలు కానీ బాగుంటుంది. నేనైతే ప్రస్తుతానికి రైతా పెట్టుకున్నాను. ఇక బ్రేక్ఫాస్ట్ ఏమంటారా, అదేనండి, హెల్త్కి చాలా మంచిదైన కొర్రలతో వెజ్ పలావ్ చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో చూద్దాము. నేనైతే ముందుగానే కొర్రలని ఒక కప్పు తీసుకొని 3 సార్లు కడిగేసి నీళ్లు పోసి ఓవర్ నైట్ అలానే నానబెట్టుకున్నాను. తర్వాత ఉదయమే నేను బ్రేక్ఫాస్ట్ చేసే టైంలో స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను. అందులో ఒక స్పూను నెయ్యి, 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని అవి బాగా హీట్ అయ్యాక మసాలా దినుసులు సోంపు, చెక్క, లవంగము, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు వేసుకున్నాను. అవన్నీ వేగాక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నవి, అలాగే 2 రెమ్మల కరేపాకు, ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయ్యాక మీడియం సైజు టమాటోలు కట్ చేసి వేసుకున్నాను అనమాట. టమాటోలు కూడా కొద్దిగా మగ్గాక ముప్పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అవన్నీ బాగా వేగాక ఇప్పుడు ఇందులో మన దగ్గర ఏ ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులో నైట్ నానబెట్టుకున్నాం కదా కొర్రలు, అందులో నీటినంతా సపరేట్ చేసి కొర్రలు మాత్రమే వేసుకొని దానితో పాటు హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని కొర్రలు కాసేపు వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇక గరం మసాలా వేసుకున్నా కూడా ఒకసారి ఆ మసాలా అంతా కొర్రలకంతా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు నేను ఏ కప్పులో అయితే కొర్రలు తీసుకున్నానో అదే కప్పుకి 2.25 కప్పు నీళ్లు పోస్తున్నాను అనమాట. మీకు కొర్రలు ఇంకా బాగా మెత్తగా ఉడకాలి అనిపిస్తే ఇంకో పావు కప్పు కూడా నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. నీళ్లు పోసాక ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నాక క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని ఒక గుప్పెడు ఇందులోనే వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసి ఇక మూత పెట్టి 3 నుంచి 4 విజిల్ వచ్చే వరకు ఉంచాలన్నమాట. ఇప్పుడు స్టవ్ అయితే మామూలుగానే హై ఫ్లేమ్లోనే పెట్టి విజిల్కి పెట్టుకోవచ్చు. ఇక విజిల్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసినాక ప్రెషర్ తగ్గిపోయింది. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటే హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెడీ అనమాట. ఇక ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా కొర్రలు తినాలా అని ఇబ్బంది పడేవాళ్ళు కనీసము వారానికి ఒక్కసారైనా మీరు ట్రై చేయండి. ఈ కొర్రలు మనము పోపు పెట్టేటప్పుడు బిర్యానీకైతే ఏ ఏ మసాలాలు వేస్తామో అవన్నీ వేశారంటే మనకు ఇంచుమించు బిర్యానీ టేస్టే వస్తుందన్నమాట. మనము రైస్తో చేస్తాము, ఇది కొర్రలతో చేస్తాం, అంతేనండి తేడా.
ఈ కొర్రలతో చేసిన బ్రేక్ఫాస్ట్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. కొర్రలతో చేసిన దోశల వీడియో కూడా ఆ ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు కానీ వీలు కుదిరితే ఒకసారి ఆ వీడియోని కూడా తప్పకుండా చూడండి. ఇక ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ఉందో ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇక నేనైతే రైతా కొద్దిగా తీసుకొని ఈ కొర్రలతో చేసిన పలావ్ కొద్దిగా తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.